సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ Andhra Pradesh weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఎక్కడెక్కడ మనకు వర్షాలు పడే అవకాశాలు ఉంటుంది, దాంతోపాటుగా వచ్చేసి ఋతుపవనాలు ఎప్పుడు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి, ఈ విషయంతో పాటుగా తుఫాన్ గురించి కూడా తాజా సమాచారం ఏంటి అన్న విషయం గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. అందరూ ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ను మీ ఫ్యామిలీ వాళ్ళతో కానీ అలానే వచ్చేసి మీ ఫ్రెండ్స్తో కానీ పంచుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయాలను ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని మనం గమనించినట్లయితే బంగాళాఖాతంలో వస్తున్న తేమ, ఈ తేమగాలులు నేరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అడుగుపెడుతుంది. అలానే ఏమవుతుందంటే ఈ తేమనే మనకేమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి telangana రాష్ట్రంలో కూడా అడుగుపెడుతుంది. కానీ telangana రాష్ట్రంలో నుంచి పైకి వెళ్ళే కొద్దీ, అంటే కింద దక్షిణ భాగం నుంచి ఉత్తర భాగానికి వెళ్ళే కొద్దీ ఆ తేమ శాతం అనేది తగ్గుముఖం పడుతూ ఆల్మోస్ట్ మనకేమంటే మహారాష్ట్ర వెళ్ళేసరికి పూర్తి స్థాయిలో పొడిగాలుల వాతావరణం అనేది మనకు telangana రాష్ట్రంలో కొనసాగుతుంది. అంటే మహారాష్ట్రకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అంతా పొడిగాలుల వాతావరణం అనేది మనకు telangana రాష్ట్రంలో కొనసాగుతుంది. సో ఈ అంటే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో మార్పులు అనేవి చాలా భిన్నంగా ఉంది. కానీ నిన్నటితో పోలిస్తే ఈరోజు వాతావరణ పరిస్థితిలో మార్పులు అనేవి మనకు బాగా కనిపిస్తున్నాయండి. అలానే ఏమంటే దక్షిణ తమిళనాడు అంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ తమిళనాడును అనుకోని ప్రాంతాల్లో తేమ శాతం అనేది అత్యధికంగా ఉంది. అంటే అన్ని ప్రాంతాలతో పోలిస్తే మనకు దక్షిణ అంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ శాతం తేమ అనేది మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు మనము ఇవన్నీ పక్కన పెట్టి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలానే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటామండి. ఒకసారి మనం వాతావరణ పరిస్థితిని మనం గమనించినామంటే ఇక్కడ ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఆంధ్ర అలానే కర్ణాటక సరిహద్దు ప్రాంతాలను, అలానే ఏమంటే ఈ ప్రాంతం అంటే మనకు మహారాష్ట్రలోనికి వెళ్తుంది. అంటే నిన్న మనం చూసుకుంటే ఏ విధంగా ఉంది, నిన్న మనము బెంగళూరు అలానే ఏమంటే అనంతపురం జిల్లాల మీదుగా telangana లోకి ఉంది. కానీ ఈరోజు షిఫ్ట్ అయ్యింది. షిఫ్ట్ అవ్వడం అంటే ఒక చోట్లో ఉంటే నేను ఇక్కడ నిల్చుకున్నాను, అలానే కొంచెం ముందు వెళ్ళాను అంటే నేను షిఫ్ట్ అయినట్టు. సో ఆ విధంగా వచ్చేసి ఈ ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడం వలన ఈరోజు వాతావరణ పరిస్థితులు అనేవి మారే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే మనకు అల్పపీడన ద్రోణి వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే తమిళనాడు, దక్షిణ తమిళనాడు కావచ్చు, లేకపోతే శ్రీలంక ప్రాంతాన్ని ఆనుకోనున్న ప్రాంతం. ఇక్కడ తీసుకుంటే ఈ ప్రాంతంలో మనకు అల్పపీడన ద్రోణి అనేది ఉంది. ఈ ప్రాంతాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. గల్ఫ్ ఆఫ్ మన్నార్ అది వచ్చేసి ఏమవుతుందంటే శ్రీలంక అలానే తమిళనాడుని అతుక్కోనున్న ప్రాంతాన్ని మనము గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటాం. సో ఈ గల్ఫ్ ఆఫ్ మన్నార్లో ఏమవుతుందంటే అల్పపీడన ద్రోణి అనేది కొనసాగుతుంది. ఈ అల్పపీడన ద్రోణి వచ్చేసి రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది మెల్లగా బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది. దాని తర్వాత ఇది తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి వీడియోలో మనం మాట్లాడుకుంటామండి. సో ఇక్కడ తీసుకుంటే మనకు ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అని నన్ను క్వశ్చన్ అడిగితే ఈరోజు మనకు మధ్యాహ్న సమయం నుంచి సాయంకాల సమయంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది. అలానే వచ్చేసి సాయంకాల సమయం నుంచి అర్ధరాత్రి సమయం మధ్యలో మరికొన్ని ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ సాయంకాల సమయం వరకు ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అంటే మనకు రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనకు సాయంకాల సమయం వరకు వర్షాలు ఉంటాయి. అలానే ఏమంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా తూర్పుగోదావరి జిల్లాలోని పలు భాగాలు, ఏలూరు జిల్లాలోని పలు భాగాలతో పాటుగా మనకు పశ్చిమ గోదావరి జిల్లాలోని పలు భాగాలు, కృష్ణా జిల్లాలోని పలు భాగాల్లో మనం ఈరోజు అక్కడక్కడ మాత్రమే కొన్ని కొన్ని చోట్లలో మాత్రమే మనము మధ్యాహ్న సమయం నుంచి సాయంకాల సమయం దాకా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మరోవైపున hyderabad నగరానికి దక్షిణ భాగాల్లోని పలు భాగాలు, అలానే నాగర్ కర్నూలు జిల్లా, దాంతోపాటుగా ఏమంటే వనపర్తి జిల్లా, ప్లస్ మనకు భద్ర అంటే అంటే జోగులాంబ గద్వాల్ జిల్లా, దాంతోపాటుగా నారాయణపేట జిల్లాతో పాటుగా మనకేమంటే నల్గొండ జిల్లా, అలానే ఏమంటే సూర్యాపేట జిల్లాతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అలానే కాకినాడ జిల్లాలోని పశ్చిమ భాగాలు అంటే సముద్రానికి కొంచెం దూరంగా ఉన్న ప్రాంతాల్లో కూడా మనము వర్షాలను చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఇది ఈరోజు ఎలా ఉంది వాతావరణం అన్న దాని గురించి మనకు అంటే అంటే సాయంకాల సమయం వరకు ఇలా ఉంటుంది. కానీ సాయంకాలం నుంచి అర్ధరాత్రి వెళ్ళేసరికి రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈరోజు మనకు అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా కడప జిల్లాలోని పశ్చిమ భాగాలు అంటే పులివెందుల ఈ పక్కన మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా అన్నమయ్య జిల్లాలోని పశ్చిమ భాగాలు అంటే మదనపల్లి కావచ్చు, లేకపోతే రాయచోటికి పశ్చిమ భాగాల్లో మనము విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా చిత్తూరు జిల్లాలో కూడా ఈరోజు మనము విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. సో ఈ ప్రాంతాల్లో మనము అంటే సాయంకాలం నుంచి అర్ధరాత్రి మధ్య సమయంలో విస్తారమైన వర్షాలు చూస్తాము. మిగిలిన అన్ని ప్రాంతాల్లో మనము అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూస్తామండి. సో ఇప్పుడు వర్షాలు పడ పడలేదు అంటే దానికి గల కారణము ఏమంటే ఆ ఆ ప్రాంతంలో సరిగ్గా మేఘాలు ఏర్పడలేదని అర్థం. సో అందువల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడవు.
విస్తారంగా వర్షాలు పడతాయంటే తేమ శాతం ఎక్కువ ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఎక్కువ మనకు వర్షాలకి బాగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ వర్షాలు అనేవి విస్తారంగా పడే అవకాశాలు ఉంటాయని నేను కూడా చెప్పగలుగుతున్నాను. మీరు కూడా అలానే అండర్స్టాండ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు మనము ఈరోజు వాతావరణ పరిస్థితి కంటే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏంటి అన్న దాని గురించి కూడా ఇప్పుడు చూద్దాము. రానున్న రోజుల్లో రానున్న ఒక ఐదు రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకేమవుతుందంటే రాయలసీమ జిల్లాల్లో మనకు వర్షాలు అయితే కొనసాగుతుంది. ఆ వర్షాలు కూడా ఏమంటే కర్ణాటకని అతుక్కోనున్న ప్రాంతాలు, అలానే ఏమంటే కర్ణాటక అతుక్కోనున్న ప్రాంతాలు, తమిళనాడును అతుక్కోనున్న ప్రాంతాల్లో కూడా మనం కొన్ని వర్షాలు చూస్తాము. ముఖ్యంగా వచ్చే వారంలో సోమవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, సోమవారం మంగళవారంలో తిరుపతి జిల్లాలోని కోస్తా భాగాలు, నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాల్లో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న ఐదు రోజుల్లో కనిపిస్తుంది. అలానే ఏమవుతుందంటే సత్యసాయి జిల్లా కావచ్చు, లేకపోతే మనకు చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాలు కావచ్చు, దక్షిణ భాగాలు కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా మనం ఏమంటే ఇప్పుడు ఈరోజు ఈ ఆదివారం రాత్రి కావచ్చు, సోమవారం కావచ్చు, మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలానే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, దాంతోపాటుగా ఏమంటే guntur, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో, అలానే ఏమంటే మనకు కాకినాడ జిల్లాతో పాటుగా కోనసీమ జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏమంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, దాంతోపాటుగా విజయనగరం జిల్లాతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లాల్లో కూడా చెదురుముదురుగా మనం వర్షాలు రానున్న ఐదు రోజుల్లో చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఉత్తర telangana జిల్లాల్లో తక్కువగా మనకు వర్షాలు ఉంటుంది. కానీ దక్షిణ telangana జిల్లాలు తీసుకుంటే ఒకటి మనం వనపర్తి కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, రంగారెడ్డి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా వికారాబాద్ జిల్లాతో పాటుగా నారాయణపేట, అలానే ఏమంటే జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో మనము కాస్తంత వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న ఐదు రోజుల్లో కనిపిస్తుంది. కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లాలో కావచ్చు, రానున్న ఐదు రోజుల్లో చెదురుముదురుగానే మనకు వర్షాలు ఉంటుంది. కానీ విస్తారంగా మనకు ఈ రోజు తప్ప మిగిలిన అన్ని రోజుల్లో భారీ వర్షాలనే ఉండే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపించడం లేదండి. అలానే తూర్పు telangana జిల్లాల్లో కూడా కొన్ని వర్షాలు ఉంటుంది. సూర్యాపేట, ములుగు, అలానే ఏమంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటుగా నల్గొండ జిల్లాల్లో చెదురుముదురుగా చల్లా చెదురుగా మనకు వర్షాలు ఉంటుంది. hyderabad లో కూడా మనకేమంటే చల్లా చెదురుగానే మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. ప్రకాశం జిల్లా కావచ్చు, లేకపోతే ఏమంటే పల్నాడు జిల్లాల్లో మనము చెదురుముదురుగానే మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. సో ఇది అండి మొత్తం మీద ఇప్పుడు మనకు రానున్న ఐదు రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏంటి అని. ఇప్పుడు మనము ఎల్నినో ప్రభావం ఏ విధంగా ఉంది అన్న దాని గురించి చూద్దామండి. సో ఎల్నినో ప్రభావం వచ్చేసి ఎలా ఉంది ప్రస్తుతానికి అన్న విషయం గురించి ఆలోచిస్తే, ఎల్నినో ఈరోజు మనకేమవుతుందంటే ఈ ప్రాంతంలో ఉంది. అంటే మే నెల తీసుకుంటే ఆల్మోస్ట్ మనకు ఎల్నినో నుంచి బయటపడి నార్మల్ కండిషన్, అంటే ఎల్నినో అటు అటు ఎల్నినో కాదు, అటు లానినా కాదు. సో ఇలాంటి పరిస్థితిలో మనము ప్రస్తుతానికి కొనసాగుతున్నాము. అందువలనే ఇప్పుడు వర్షాలు కూడా కొంచెం పెరిగింది. ఎల్నినో నుంచి బయటకు వచ్చాం కాబట్టి ఆ ప్రభావం కూడా మన పైన తగ్గి వర్షాలు అనేవి స్టార్ట్ అయినాయి మనకు. అంటే ప్రీ మాన్సూన్ షవర్స్ అనేవి ప్రస్తుతానికి మనకు మొదలైంది. ఆ ప్రీ మాన్సూన్ షవర్స్ మొదలైన తర్వాత కూడా మనకేమంటే ఈ యొక్క అంటే ఈ యొక్క ఉష్ణోగ్రతలు అంటే సముద్ర మండలి మీద ఉన్న ఉష్ణోగ్రతలు ఎల్నినోకి చాలా దగ్గరగానే కొనసాగుతుంది కాబట్టి సాధారణం కంటే తక్కువ వర్షాలే ఉంటుంది. దీని వలన ఋతుపవనాల మీద ప్రభావం చూపే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. కానీ జూలై తర్వాత ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ పూర్తి స్థాయిలో ఎల్నినో నుంచి బయటపడి లానినా వైపుగా అడుగులు వేస్తుంది కాబట్టి ఆ నెలల్లో మనము అంటే వర్షాలను బాగా ఎదురు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ జూన్ జూలై తీసుకుంటే మనకేమవుతుందంటే కాస్తంత ఈ ఎల్నినో ప్రభావం నుంచి బయటపడ్డాం కానీ మనకు కాస్తంత ఈ పసిఫిక్ మహాసముద్రం నుంచి వచ్చే ప్రభావం వలన కాస్తంత మనకు వర్షాలు సాధారణం లేదా సాధారణం కంటే కాస్త తక్కువ ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కానీ ఋతుపవనాలు ఎప్పుడు మొదలవుతుంది అన్న దాని గురించి వివిధ సంస్థలు, వివిధ టీవీ ఛానళ్ళు, వివిధ ప్రజ అంటే వివిధ వాళ్ళు వచ్చేసి అంటే చాలామంది వచ్చేసి ఎప్పుడు ఋతుపవనాలు మొదలవుతుందన్న దాని గురించి ఆల్రెడీ అప్డేట్లు ఇచ్చారు. కానీ నేనే విధంగా ఇస్తున్నాను అన్న దాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి. ఇక్కడ మనం తీసుకుంటే మనకు బంగాళాఖాతంలో మనకేమంటే బాగా నార్మల్సీ ఉంది, అంటే సాధారణమైన పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఇది ఈ ఈ ఇమేజ్, ఈ చిత్రం వచ్చేసి జూన్ రెండో వారం చిత్రము. సో జూన్ రెండో వారం మనకు ఋతుపవనాలు ఎలా ఉంటుంది అన్న దాని గురించి సంకేతాలు ఇస్తున్నాయి. సో జూన్ రెండో వారం తీసుకుంటే మనకు పూర్తి స్థాయిలో సాధారణ వర్షపాతము తమిళనాడు కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు మనకు కొనసాగుతుంది. కానీ కేరళ రాష్ట్రాన్ని ఒక్కసారి మనం గమనిస్తే మనకు సాధారణం కంటే తక్కువ వర్షాలు, ఈ ఈ ఆరెంజ్ కలర్లో ఉంటే సాధారణం కంటే తక్కువ వర్షాలు అర్థం. ఈ ఈ పచ్చ కలర్లో ఉంటే ఏమవుతుందంటే ఇది సాధారణం కంటే ఎక్కువ వర్షాలు ఉన్నాయని అర్థం. సో ఇప్పుడు సాధారణం కంటే తక్కువ వర్షాలు కేరళలో ఉంటే మనకు ఋతుపవనాలు మొదలైందా లేదా లేదా అన్న దాని గురించి మీకే క్వశ్చన్ మొదలుతున్నాను. కానీ దానికి ఆన్సర్ చెప్పాలంటే ఇప్పుడు మనకు ఋతుపవనాలు మొదలైందా లేదా అన్న దాని గురించి చెప్ ఒకసారి మనం ఆలోచిస్తే ఋతుపవనాలు ఇంకా మొదలవ్వలేదనేది మనకు బాగా సంకేతాలు అందుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ మనకు ఋతుపవనాలు మొదలైందా లేదా అని చెప్పేది కేరళ రాష్ట్రం ఒకటే. కేరళ రాష్ట్రంలో మనకు వర్షాలు అంటే ఋతుపవనాలు తగిలితేనే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. అలానే telangana రాష్ట్రంలో కూడా ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. కానీ ఇక్కడ చూసినామంటే కేరళ రాష్ట్రంలో ఋతుపవనాలు అనేవి జూన్ మొదటి వారంలో కూడా ప్రవేశించలేదు, రెండవ వారంలో మెల్లమెల్లగా ప్రవేశిస్తోంది. కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, telangana రాష్ట్రానికి ఋతుపవనాలు వచ్చే సమయానికి జూన్ మూడో వారం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో దీనివలన వర్షాలు కూడా కాస్తంత ఆలస్యం చెందుతుంది. కానీ మనకు pre monsoon showers, pre monsoon showers అంటే ఏమంటే ఋతుపవనాల కంటే ముందుగా కురిసే వర్షాలను ఏమంటారంటే ప్రీ మాన్సూన్ షవర్స్ అంటారు. ఆ ప్రీ మాన్సూన్ షవర్స్ వచ్చేసి బాగా బలంగా పడే అవకాశాలు అయితే మన ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి ఎండల తీవ్రత నుంచి ఉపశమనం కూడా ఉంటుంది, ఎండలు కూడా కొన్ని చోట్లలో ఉంటుంది. కానీ ఋతుపవనాలు వచ్చే సమయానికి జూన్ మూడో వారం అవుతుంది కాబట్టి ఆ సమయంలోనే పూర్తి స్థాయిలో ఎండల తీవ్రత నుంచి ఉపశమనం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ మధ్యనే మనకు ఒక తుఫాన్ కూడా మనకు బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. దాని దిశను ఇంకా ఇంకా నేను అనలైజ్ చేస్తున్నాను, ఎందుకంటే నిన్ననే అప్డేట్ ఇచ్చాను, ఈరోజు అనలైజ్ చేస్తున్నాను. ఇంకొక ఇంకొక రెండు మూడు రోజులు తీసుకొని పూర్తి స్థాయిలో అప్డేట్స్ అనేవి తుఫాన్ గురించి అందజేస్తానండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ పరిస్థితి. Thanks for watching this video అండి.